మంత్రి హోదాలో తాను చదివిన పాఠశాలకు రావడం ఎంతో సంతోషంగా ఉందని సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని మక్కువ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఆమె పాల్గొన్నారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లో రాణించి ఉన్నత స్థానాలకు ఎదగాలని మంత్రి ఆశించారు. పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని, చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
చదువుకున్నప్పుడు వెయ్యి మంది దాటి ఉండేవారు ఈ స్కూల్లో. రెండు వందల ముప్పై నాలుగు మంది ఉండేవాళ్ళు ఓన్లీ టెన్త్ క్లాస్. నలభై ఆరు మంది పాస్ అయ్యాం. ఇప్పుడు నూటికి తొంభై ఐదు శాతం పాస్ అయితే ఇంకా ఐదు శాతం ఎందుకు ఉండిపోయిందని అడుగుతున్నారు. ఇంతకు పూర్వం మామూలుగా పాస్ అయితేనే గొప్ప, ఏనుగు మీద ఊరేగించేయటమే. ఇంక వెంటనే చెమట ఎప్పుడు వస్తుందో అప్పుడే మీరు శారీరకంగా మానసికంగా కూడా బాగా ఎదుగుతారు. తర్వాత పిల్లలు కూడా టెన్త్ వరకు మనం జాగ్రత్తగా చూసుకుంటాం. ఇంటర్మీడియట్ మన ఇంటికి వచ్చి వెళ్తుంటారు. ఈ డిగ్రీ లెవెల్కి వచ్చేటప్పటికి పిల్లల్ని కొంచెం మనం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటాం. మనకు వాళ్ళు వినని పరిస్థితుల్లో కూడా ఉంటారు. అలాంటి సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు నిజంగా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారా? ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, తాగుడు ఒక్కటే కాదు, గంజాయికి కూడా అలవాటు పడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి.